అమ్మవారు ఇక్కడ చాలా మహిమగల అమ్మవారు. ఈ యొక్క క్షేత్రంలో చాలా అమ్మవారి గురించి చెప్పాలంటే చాలా గొప్ప విశేషాలు. అమ్మవారు ముఖ్యంగా అమ్మవారికి నక్కవాహనం మీద ఉంటుంది. ఇష్టకామేశ్వరి దేవి, సిద్ధేశ్వరి దేవి, లలిత సహస్రనామాలు ఉంటుంది. అమ్మవారి పేరు సిద్ధేశ్వరి, సిద్ధ విద్య, సిద్ధమాతని. ఇక్కడ ముఖ్యంగా అమ్మవారు నక్కవాహనం మీద ఉంటుంది కాబట్టి ఎక్కడ ఉండదు. ఈ యొక్క విశిష్టత నక్క శుభదాయకము. అట్లాగనే ఇక్కడ నమస్కారం చేసుకుపోతే అనుకున్న కోరిక సిద్ధిస్తుంది. ఎంతోమంది మహానుభావులు ఇక్కడ తపస్సు చేసి సిద్ధి పొందారు. పూర్వం అగస్త్య మహర్షి తపస్సు చేస్తుంటే గుటక మింగి లోపల స్వామివారు అమ్మవార్లు ఇద్దరు ఉద్భవిస్తారు. అందువల్ల స్వామి పేరు గుటక సిద్ధేశ్వర స్వామిగా పిలువబడుతున్నాడు. ఈ క్షేత్రం కూడా చాలా మహిమగల క్షేత్రం. సప్త కోనేరులు, సప్త నందులు కలిగిన దేవస్థానం. ఎప్పుడు మూడు వందల రోజులు నందిధార నీళ్లు వస్తూనే ఉంటాయి. ఈ యొక్క కోనేటిలో ఎంతోమంది స్నానం చేసి స్నానం చేస్తే శిరస్సు నీళ్ళు చల్లుకుంటే దోషాలు పోతాయి, సర్వపాపాలు పోతాయి. సిద్ధేశ్వర స్వామి దర్శనం సిద్ధికి మార్గం. అట్లే అమ్మవారి కూడా దర్శించుకుంటే ఖచ్చితంగా కోరికలు సిద్ధిస్తాయి నైనా.